తన కళ్లను దేవుడికి అర్పించిన మహాభక్తుడు కన్నప్ప. అడవిలో జీవించే ఒక సాధారణ వేటగాడు. ఒకరోజు శివలింగాన్ని కనుగొన్నాడు. పూజలు తెలియక తనకు తెలిసిన విధంగా భక్తి చేశాడు. నోటితో నీళ్లు తీసుకెళ్లి అభిషేకం చేసి అడవిలో దొరికిన ఆకులు పూలు సమర్పించాడు. వేటలో దొరికిన మాంసాన్ని కూడా నైవేద్యంగా పెట్టాడు. ఆ అమాయక భక్తిని చూసి శివుడు స్వయంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించాడు. ఒకరోజు శివలింగం ఒక కంటి నుంచి రక్తం కారడం మొదలైంది. అది చూసిన కన్నప్ప ఆలస్యం చేయకుండా తన కంటినే తీసి శివుడికెర్పించి కొంతసేపటికి మరో కంటి నుంచి కూడా రక్తం కారడం మొదలైంది. అంధుడవుతానని తెలిసినా స్థానం గుర్తుండేలా కాలితో గుర్తుపెట్టుకున్నాడు. రెండో కంటిని కూడా అర్పించబోతున్నప్పుడు శివుడు ప్రత్యక్షమై అతన్ని ఆపాడు. నీ భక్తి నిజమైనది, నీవు నా ప్రియ భక్తుడివి అని ఆశీర్వదించాడు. భక్తికి నియమాలవసరం లేదు.